మనకి ఆర్బి ఆర్ఆర్బిలో గ్రూప్ డి పోస్టులు అయితే పడ్డాయి కదండి, ఇరవై రెండు వేల పోస్టులు, ఇరవై రెండు వేల నూట తొంభై ఐదు పోస్టులు అనమాట. ఐటీఐ టెన్త్ చేసింటే చాలు. అప్లికేషన్ వచ్చేసి open twenty two two thousand twenty సిక్స్లో అయితే అయింది. సారీ, క్లోజ్ వచ్చేసి సెకండ్ ఫిబ్రవరి సెకండ్ మార్చ్ రెండు వేల ఇరవై ఆరులో అయితే అవుతుందన్నమాట. ఇప్పుడు మనము డీటెయిల్ నోటిఫికేషన్కి వచ్చినాం అనుకోండి, ఓకేనా. మనము డీటెయిల్ నోటిఫికేషన్కి వస్తే మనకి ఆర్ఆర్బి చెన్నై డౌ గౌ డాట్ ఇన్కి పోయేసి మనమైతే అప్లై చేయాల్సి వస్తుంది, ఓకేనా. ఇక్కడ మనం చూసుకున్నామంటే, ఓకేనా, మొత్తం various post in level one of seven C P C pay matrix అనమాట. ఫోర్టీన్ డిఫరెంట్ పోస్ట్ అయితే అక్రాస్ వేరియస్ డిపార్ట్మెంట్లో అయితే మనకైతే ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. టోటల్ వేకెన్సీస్ వచ్చేసి నేను చెప్పినట్లు ఇరవై రెండు వేల నూట తొంభై ఐదు ఉన్నాయి. పదహారు జోన్స్ అనమాట, సిక్స్టీన్ జోన్స్ అక్రాస్గా అయితే మొత్తం అయితే రిలీజ్ చేస్తున్నారు కాబట్టి మీరైతే మంచిగా అయితే అప్లై చేసుకోవచ్చు. టెన్త్ పాస్ అయి ఉండాలా, or I T I or equivalent or national apprenti apprenticeship certificate NAC from N C V T అంట. ఈ సర్టిఫికెట్ ఉంటే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. Age limit వచ్చేసి eighteen to thirty three years అయితే ఉండాలా జనవరి ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి అయితే. ఇక్కడ ఫీజు విషయానికి వస్తే జనరల్కి E W S, O B C, N C L five hundred rupees, నాలుగు వందలు అయితే రీఫండ్ అయితే అవుతుంది. S C, S T, P W B D, female, ex S M, transgender, minorities, ఈబీసీకి అయితే two fifty refundable and appearing in the C B T. అంటే ఆ ఎగ్జామ్కి అటెండ్ అయ్యారనుకోండి, మీ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే మీకైతే వెనక్కి అయితే ఇచ్చేస్తారనమాట, ఓకేనా. ఇక్కడ ఫీ పేమెంట్ లాస్ట్ డేట్ వచ్చేసి నాలుగు మూడు దాకా అయితే మీరైతే చేసుకోవచ్చు. అప్లికేషన్ అయితే రెండో తేదీ మార్చ్కి అయితే క్లోజ్ అయిపోతాయి అన్నమాట, ఓకేనా. ఇక్కడ జాబ్స్ విషయానికి వస్తే ట్రాక్ మ్యా track maintainer four engineer P way B one medical standard ఉండాలా, point man B traffic A two medical standard ఉండాలా, assistant S and T signal and telecommunication, assistant T R D electrical, assistant operation electrical general services, workshop diesel shed, assistant carriage and wagon mechanical, assistant track machine engineering track machine, assistant T L and A C electrical, assistant loco shed electrical, assistant bridge engineering, assistant P bridge P way engineering, various other assistant post అనమాట. ఇలా రకరకాల జాబ్స్ అయితే పడ్డాయి. ఇప్పుడు మనము జోన్ వైజ్ చూసుకున్నాం అనుకోండి, ఓకేనా, వెస్ట్రన్ రైల్వేస్ వెస్ట్రన్ వచ్చేసి ఓకేనా మనకైతే మూడు వేల నూట అరవై ఆరు జాబ్స్ అయితే పడ్డాయి. నార్త్ వచ్చేసి okay northern railways Delhi, okay Delhi వచ్చేసి మనకి three five three seven jobs. Okay, మళ్ళీ సెంట్రల్ రైల్వేస్ వచ్చేసి సెంట్రల్ వచ్చేసి ఏదొస్తుంది, ముంబై వస్తుంది, వెస్ట్రన్ ముంబై వస్తుంది. అక్కడ వచ్చేసి రెండు వేల నూట యాభై ఏడు అనమాట. మళ్ళీ ఈస్టర్న్ వచ్చేసి okay eastern Kolkata one zero seven eight అనమాట. ఇవి జోన్ వైజ్ అనమాట. రిమైనింగ్ పోస్టులు వచ్చేసి south region, south west region అవంతా ఉంటాయి కదా, సో అవంతా కానీ ఇవంతా కానీ డివైడ్ అయితే చేసినారనమాట. ఇక్కడ మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఆల్రెడీ చెప్పినా కదా, ఐటీఐ అయినా టెన్త్ ఉంటే చాలు. మెడికల్ స్టాండర్డ్స్ అంటే ఏ టూ అంటే ఏమి, ఏ త్రీ అంటే ఏమి, బీ వన్ అంటే ఏమి, సి వన్ అంటే ఏమి అని క్లియర్గా అయితే నోటిఫికేషన్లో అయితే ఇచ్చినారనమాట. సైటు, వితౌట్ సైట్ అవంతా ఉంటాయి కదా, సో అవంతా కానీ ఇచ్చినారు క్లియర్గా. తర్వాత వచ్చేసి ఏజ్ రిలాక్సేషన్కి వచ్చేసి ఓబీసీకి వచ్చేసి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది అనమాట. ఓబీసీకి త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీకి వచ్చేసి ఫైవ్ ఇయర్స్. కాబట్టి ఫైవ్ ఇయర్స్ అంటే థర్టీ త్రీ కదా, థర్టీ ఎయిట్ దాకా అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు మిలిటరీ సర్వీస్లో ఉంటే ex serv ex service man O B C అంటే సిక్స్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎస్సీ ఎస్టీకి అయితే ఎయిట్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది అనమాట. మళ్ళీ తర్వాత ఎలా అప్లై చేసుకోవాలి అంటే నేను ఇప్పుడు చెప్పే విధానంలోనే మీరైతే అప్లై చేసుకోవాలా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నేను ఇప్పుడు ఇచ్చినాను కదా, ఓకే, ఇప్పుడు మనము R R B okay apply dot gov dot in ఉంటుంది, R R B apply dot gov dot in అని ఉంటుంది. ఆ వెబ్సైట్కి అయితే పోయి అప్లై అయితే చేసుకోవచ్చు. మళ్ళీ ఎగ్జామ్ విషయానికి వస్తే ఎలా పెడతారు ఎగ్జాము అంత డీటెయిల్స్ అంటే, ఓకే నైంటీ మినిట్స్ ఉంటుంది exam. Okay ninety minutes one twenty ninety minutes okay hundred questions ఉంటాయన్నమాట. హండ్రెడ్ క్వశ్చన్స్ నైంటీ మినిట్స్ అంటే ఒకటిన్నర గంట ఉంటుంది. జనరల్ సైన్స్ వచ్చేసి ఇరవై ఐదు మార్కులు, మ్యాథమెటిక్స్ ఇరవై ఐదు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ముప్పై మార్కులు, general awareness and current affairs twenty marks. Total వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటాయన్నమాట. దాంట్లో ఎగ్జామ్ ప్యాటర్ను ఇవంతా కానీ నెగిటివ్ మార్కింగ్ అనే ఉంటాయి. మినిమం క్వాలిఫై క్వాలిఫై వచ్చేసి ఎస్టీకి థర్టీ పర్సెంట్ వస్తే చాలన్నమాట, ఎస్సీ ఎస్టీకి థర్టీ పర్సెంట్, ఓకేనా. అన్రిజర్వ్డ్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ అయితే వచ్చిండాలన్నమాట క్వాలిఫై అయ్యేదానికి, ఓకేనా. సిలబస్ మొత్తంగా మీకు డీటెయిల్స్ కావాలంటే నాకైతే కామెంట్ చేయండి సిలబస్ అనేసి, నేనైతే మీకైతే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానన్నమాట, ఓకేనా.
ఇక్కడ ప్రెగ్నెంట్ ఉమెన్ మొత్తం క్లియర్గా అయితే ఇచ్చినారు. దాన్ని ఎలా అప్లై చేయాలి అనేది అయితే మాత్రము నేనైతే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఇంకో వీడియోలో. ఇక్కడ online application will be rejected అనమాట. కెనాట్ బి ఒకే రైల్వే జోన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలా, కెనాట్ బి చేంజ్ లేటర్ అనమాట. మళ్ళీ చేంజ్ అయితే చేసుకునేకి లేదు. రైల్వే జోన్ ప్రకారం అయితే మీరైతే సెలెక్ట్ అయితే చేసుకోవాలా జాబ్ని. పార్షియల్ ఆప్షన్స్ అవైలబుల్ అనమాట. No changing preference after submission. After submit చేసిన తర్వాత మీరైతే ఎడిట్ చేయలేరు. ఓకే, మీరైతే ఆర్ఆర్బి వెబ్సైట్ ద్వారా మాత్రమే మీరైతే అప్లై అయితే చేసుకోవాల్సి వస్తుంది. మీరు two thousand twenty four twenty ఫైవ్లో ఆల్రెడీ ఓకే సిఈఎన్ అకౌంట్ అయితే క్రియేట్ చేసింటే సేమ్ క్రెడెన్షియల్స్ అయితే యూజ్ చేసి మీరైతే లాగిన్ అయ్యి మీరైతే ఎగ్జామ్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. సేమ్ అంటే మొబైల్ నెంబరు మళ్ళీ ఈమెయిల్ ఐడి మార్చే పని లేదు. లేదు అంటే క్రియేట్ అకౌంట్ చేసుకొని మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ చూడండి, main important live signature and photo upload అనమాట. ఈ కెమెరా ముందు కూర్చొని okay, eye level, face centered, neutral expression, non white clothing, preferably dark colours అనమాట. No cap, no mask, glasses వేసుకోవాలా, గ్లాసెస్ వేసుకోకూడదు. ఓకే, మీరైతే ఫోటో అయితే లైవ్ ఫోటో అయితే తీసుకోవాలన్నమాట. ఓకే, సిగ్నేచరు మనం రన్నింగ్ హ్యాండ్ రైటింగ్ కింద blank ink or white paper, white paper మీద స్కాన్ చేసేసి okay, no block capital disjoint letters అనమాట. మళ్ళీ జేపీజీ ఫార్మెట్లో థర్టీ టు ఫార్టీ నైన్ కేబీలో అయితే థర్టీ టు ఫార్టీ నైన్ కేబీలో అయితే మీరైతే అప్లోడ్ అయితే చేయాల్సి వస్తుంది. Fourteen into sixty mega pixels pixels minimum minimum అనమాట. Signature must match all stages. మీరు సిగ్నేచర్ ఎలా పెడతారో అలాగే మొత్తం అన్ని ఎగ్జామ్లో కానీ అలాగే పెట్టాలన్నమాట. ఇవంతా కానీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి ఇవంతా చూసుకోండి. ఓకే, అప్లై చేసేటప్పుడు ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు డిజీ లాక్ ద్వారా కానీ మీరైతే అథెంటికేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఆధార్ కార్డు కానీ డీటెయిల్స్ ఉంటాయి కదా, సో కాబట్టి మళ్ళీ ఫస్ట్ కంప్లీట్ ఓటీపీ వెరిఫికేషన్ అనమాట. Create login credentials. So మీరు ఫోన్ నెంబరు, మెయిల్ ఐడి మొత్తం ఇచ్చినారనుకో ఓటీపీ డీటెయిల్స్ అయితే మీ మొబైల్కి అయితే ఇచ్చేస్తారు. దాన్ని బేస్ చేసుకొని okay O T P credentials, login credentials అయితే మీ మొబైల్కి వస్తాయి కదా, దాన్ని యూజ్ చేసుకొని ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఫిల్ చేయాల్సి వస్తుంది. Okay, first C E N nine twenty five అయితే సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఆర్ఆర్బి ఒక్క జోన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. పర్సనల్ డీటెయిల్స్, ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎగ్జామినేషన్ లాంగ్వేజ్ ఉంటుంది కదా, రీజనలా, ఓకే, ఇంగ్లీషా హిందీని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత live photograph, okay, photograph using web cam or mobile camera అయితే మీరైతే లైవ్గా అయితే చేయాల్సి వస్తుంది. అప్లోడ్ స్కాన్ సిగ్నేచర్ అనమాట. ఆల్రెడీ చెప్పినాను కదా, thirty to forty nine pixels అయితే కేబీ అయితే ఉండాలన్నమాట.
మళ్ళీ ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేసినారంటే మీకైతే ఫ్రీ పాస్, మీరు ఎక్కడికైతే ఎగ్జామ్ ఉంటుందో రైల్వేలో మీరైతే ఫ్రీగా అయితే ఎగ్జామ్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఓకే, ఆల్ డీటెయిల్స్ అయితే వెరిఫై చేసేసి మీరైతే అమౌంట్ అయితే పే చేసేస్తే ఆన్లైన్లోనే పే చేసుకోవచ్చు అనమాట. ఆన్లైన్లో పే చేసేసినామంటే మళ్ళీ సబ్మిట్ చేసేసినామంటే అప్లికేషన్ అయిపోతుంది అనమాట. మాడిఫికేషన్స్ వచ్చేసి ఐదు మూడు రెండు వేల ఇరవై ఆరు నుండి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే ఉంటాయి. రెండు వందల యాభై రూపాయలు అయితే మీరు పే చేయాలా పర్ మాడిఫికేషన్కి. ఓకేనా? కాబట్టి ఇదైతే గుర్తుపెట్టుకోండి. సర్టిఫికెట్ వచ్చేసి S C S T certificate less than four hundred K B అయితే ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. మీరైతే ఎట్లా అవంతా కానీ చేయాలంటే మొత్తం నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Documents required at D V tenth inter mark list అయితే ఉండాలా, టెన్త్ లేదా మెట్రికులేషన్ సర్టిఫికెట్ ఉండాలా. Okay, two original plus two self attested copies అయితే ఉండాలన్నమాట. S C S T certificate, E W certificate ఏవైతే అన్నీ కానీ మనమైతే ఎత్తుకొని అయితే అప్లై అయితే చేసేటప్పుడు కావాల్సి వస్తుంది అనమాట. ఓకేనా? ఇవంతా కానీ ఇవి మనము R R B Secunderabad South Central Railways అనమాట, R R B Ranchi South Eastern Railways, Prayagraj వచ్చేసి నార్త్ సెంట్రల్ రైల్వేస్. సో ఇవి సపరేట్ సపరేట్గా ఉంటాయన్నమాట. Western Railways, Eastern Railways. Okay, so ఇవంతా కానీ మీరు చూసుకొని అయితే అప్లై అయితే చేసుకోండి, మీకైతే యూస్ఫుల్ అవుతుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ మన దాంట్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఎస్ప్రెడ్డి వ్లాగ్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరెవరైతే జాబ్